నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, రేపు మనకి 130 సంవత్సరాల తర్వాత రాబోయే అమావాస్య అండి, మౌని అమావాస్య ప్లస్ మనకి ఆదివారం నాడు కలిసి వస్తుందండి. చాలా అంటే చాలా విశేషం. నిజంగా అమావాస్య అనేది ఆదివారం కలిసి రావటం అనేది అంత తొందరగా జరగదు. అది కూడా మనకి ఇప్పుడు మన కొత్త సంవత్సరం అంటే ఈ ఫస్ట్ జనవరి నెలలో రాబోయే అతి శక్తివంతమైన అమావాస్య కూడా. అలాగే రేపు ఉదయం ఈ అమావాస్య మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్ట్ అవుతుంది అని అంటే 18వ తారీఖు ఉదయం 12 గంటల తర్వాత నుంచి 19వ తారీఖు మధ్య ఉదయం 1 గంట అంటే తెల్లవారుజామున 1 గంట వరకు కూడా మనకి ఈ అమావాస్య గడియలు అనేవి ఉన్నాయండి. అలాంటి సమయంలో అంటే అమావాస్య రోజున మనం ఉదయం లేవగానే స్నానం చేసే నీటిలో ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఈ 2 వస్తువులన్నీ వేసి స్నానం చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా పితృదోషాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి తొలగిపోయి చక్కగా కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది. ఇంకా వీడియో ఏంటో చూద్దాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా జనవరి 18వ తారీఖు అంటే ఆదివారం నాడు, రేపేనండి, పెద్ద దూరం ఏం లేదు. తెల్లవారితే మనకు అమావాస్య. చాలామంది కూడా అమావాస్య అంటేనే కొంతమందికి భయం అనేది ఉంటుందండి. అయ్యో అమావాస్య మంచిదా కాదా అన్న భయం అనేది ఉంటుందండి. అలా అంతా ఏం కాదు, అమావాస్య మంచిదే. ఆ రోజు కొన్ని చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకుంటే కనుక నిజంగా అండి ఏదైనా సరే పితృదోషాలు మనకి ఉంటాయేమో, అలాంటి పితృదోషాల వల్లే మనకి కొన్ని కొన్ని పనులు వాయిదా పడుతూ ఉంటాయి, జరగకుండా ఆగిపోతూ ఉంటాయి. అందువల్ల అలాంటి పితృదోషాలు, అమావాస్య అంటేనే పెద్దవాళ్ళకి సంబంధించిన పండుగ అండి. నిజంగా ఎవరైతే కనుక ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ దేశాలలో దూర దూరాలలో ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి, అందరూ నదీ తీరాలకు వెళ్ళి మన తిథులు దర్పణలు ఇవ్వడం అనేది కుదరదు కాబట్టి వాళ్ళు నిజంగా అండి కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. అయ్యో ఈరోజు ఇలా ఈ అమావాస్యకి ఇలా చేయలేకపోయామే అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళందరూ కూడా అండి ఏం చేయాలి అని అంటే ఉదయం లేవగానే మనం స్నానం చేసే నీటిలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 2 వస్తువులను కనుక మీరు వేసి స్నానం చేస్తే నిజంగా ఏదైనా సరే పెద్దవాళ్ళ ఆశీస్సులు తగ్గినా, లేదంటే వాళ్ళ ఆశీస్సులు మనకి లేవని బాధపడుతూ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా అండి పెద్దవాళ్ళ ఆశీస్సులు అనేవి దొరుకుతాయండి. పితృదోషాలు అనేవి మనకి అస్సలు ఉండనే ఉండవు. ఇంకా మనం ఉదయం లేవగానే మనం స్నానం చేసే నీటిలో వేయవలసిన 2 వస్తువులు ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. ఉదయాన్నే రేపు మీరు ఎన్ని గంటలకు స్నానం చేసినా సరే చాలామంది బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేస్తూ ఉంటారు. అలాగా చక్కగా రేపు స్నానం చేసేటప్పుడు ఎవ్వరూ కూడా అండి తలకి షాంపూ కానీ సోప్ కానీ అలాంటివన్నీ ఏమీ వేయకూడదండి. ఊరికినే తలారా మీరు పోసుకుంటే చాలు. అలా స్నానం చేసే నీటిలో మీరు ఏం చేయాలి అని అంటే కనుకండి రెండు రెండో మూడో తులసి దళాలను వేసి మీరు స్నానం చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగించగలిగే శక్తి అనేది ఈ తులసి దళాలకు ఉందండి. అందువల్ల తులసి ఆకులు మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నా సరే మీరు ముందుగానే అంటే ఈరోజు మీరు కావాలి అని అంటే కనుక ఈరోజు మీరు ఆకులని తీసి భద్రపరచుకోండి. అలా కాదు అని అనుకున్నప్పుడు బయట గుడి దగ్గర అమ్ముతూ ఉంటారు, మాల తులసి మాల అమ్ముతూ ఉంటారు. అలాగా మీరు ఉదయాన్నే తీసుకొచ్చి మీరు ఆ నీళ్ళలో వేసి స్నానం చేసినా కూడా చాలా మంచిదండి. తులసి దళాలని వేస్తే నిజంగా పితృదోషాలు కూడా తొలగిపోవడానికి అంటే అమ్మవారు తులసి అమ్మవారి ఆశీస్సులు అనేవి మీకు దక్కుతాయి కాబట్టి ఎలాంటి పితృదోషాలు అనేవి మీ దాకా రానే రావు అండి. ఇంకా ఇంకొక వస్తువు ఏంటి అని అంటే శక్తివంతమైన ఒక వస్తువు అండి. నువ్వులు, నల్ల నువ్వులు ఉన్నాయి కదా. చాలామంది అండి తిథులు దర్పణలు ఇచ్చేటప్పుడు మనం పిండాలు పెడుతూ ఉంటారు కదా, అప్పుడు ఏం చేస్తారంటే నువ్వులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంతేకాకుండా రేపు మన పెద్దవాళ్ళు కాకి రూపంలో తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ కాకికి కూడా మనం పెరుగన్నం పెట్టేటప్పుడు ఆ నల్ల నువ్వులని పైన చల్లి పెరుగన్నాన్ని మనం వాళ్ళకి ఆహారంగా పెడితే మన దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలా ఎవరికైనా సరే మా ఇంటి దగ్గర అసలు కాకులే కనపడవక్క, కాకికి అన్నం పెట్టడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారు అని అంటే మీరు స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు ఉంటే కనుక అవి వేసుకొని స్నానం చేయండి. నల్ల నువ్వులు ప్లస్ తులసి దళాలని వేసి చేయండి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇవి మనకి ఎలాంటి దోషాలను మనకి దగ్గరికి రానివ్వవు సరే కదా. మన అనుకున్న పని అనేది అనుకున్నది అనుకున్న టైంకి జరుగుతుందండి. నిజంగా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు అప్పట్లో, నాయనా నువ్వు ఇలా స్నానం చేసే పలానా టైంలో చెయ్యకు, పలానా పెద్దవాళ్ళని తలుచుకొని చెయ్యాలి, లేదంటే కనుక పితృదోషాలు ఉంటాయి అని చెప్పి పెద్దవాళ్ళు మనకి చెప్పినప్పుడు అవి ఒక మూఢనమ్మకంగా మనం భావిస్తూ ఉంటాం. అబ్బా ఏంటమ్మా ఇంకా కూడా ఈ రోజుల్లో ఇలాంటి పద్ధతులన్నీ మనం పాటించాలా అని. అలా కానే కాదండి, మనం పోను పోను మనం కూడా ఆ వయసుకు వచ్చేసరికి మనకు అనిపిస్తుంది, అవును కదా మన పెద్దవాళ్ళు చెప్పింది నిజమే కదా అని. మనం ఇప్పుడు ఆలోచించి చేస్తున్నప్పుడు మనం మన పిల్లలకి చెప్పగలుగుతాం, వాళ్ళు కూడా మనల్ని చూసి నేర్చుకోగలుగుతారు. ఇవి తరతరాలుగా వస్తూ ఉన్న ఆచారాలండి. అందువల్ల ఇలా పాటించడం వల్ల మనకి ఏ ఒక్క పాయింట్ కూడా నష్టం అనేది ఏమీ లేదు. ఇంకా ఆరోగ్యపరంగా హెల్తీగా కూడా మనల్ని ఉంచగలిగే శక్తివంతమైన పరిహారాలండి. అందువల్ల ఉదయాన్నే లేచి చక్కగా చన్నీటి స్నానం చేసేటప్పుడు మీరు ఈ వస్తువులను వేయండి. మీ ఇంట్లో ఏ ఒక్క వస్తువు ఉన్నా కూడా వేసుకోండి. అంటే 3 వస్తువులను తెలియజేసాము, తులసి దళాలని ప్లస్ మనకి నువ్వులు, ఇంకొక ఏంటి అని అంటే పసుపు. ఈ 3 వస్తువులు ఉన్న 3 వేసుకోవచ్చు, లేదు ఏ ఒక్క వస్తువు ఉన్నా కూడా చేయండి. పిల్లలు స్నానం చేసేటప్పుడు కూడా వాళ్ళతో కూడా షాంపూ అంతా తలకి వేయకుండా తలారా పోసుకోవడానికి ఈ నీళ్ళని వేసి, నీళ్ళలో ఈ వస్తువులను వేసి తలంటి స్నానం చేయమని చెప్పండి. చక్కగా నిజంగా ఎలాంటి ఒక వాళ్ళ చదువు కానీ ఏదైనా చదువు సంధ్యలు అబ్బట్లేదు అక్క మా పిల్లలకి, అసలు ఫోన్లో పడిపోతున్నారు వాళ్ళు, అసలుకి ఇంట్రెస్ట్ అనేది లేదు అని బాధపడుతున్న తల్లిదండ్రులు ఎవరైతే ఉంటే కనుక వాళ్ళ పిల్లలతో కూడా ఇలా స్నానం చేయించండి ఫ్రెండ్స్. నిజంగా పెద్దవాళ్ళ ఆశీస్సులు మీకు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళని తలుచుకోండి, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళ ఫోటో ముందైనా సరే, కాకులకు అన్నం పెట్టలేకపోయినా సరే మీ గుమ్మంలో ఒక 2 గ్లాసులతో అటువైపు ఇటువైపు, కుడి చేతి వైపు ఎడమ చేతి వైపు కూడా మంచినీళ్ళనైనా సరే పెట్టండి. పెట్టి మన వల్ల అయ్యింది కనీసం మనం గుర్తుంచుకుంటున్నామా లేదా, మన పెద్దవాళ్ళందరూ ఏమనుకుంటారు అని అంటే అండి, మనల్ని మర్చిపోయారు, అసలు మన గురించి ఆలోచించడం లేదని చెప్పి వాళ్ళు బాధపడకూడదు. ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళని మనం గుర్తుపెట్టుకొని ఇవన్నీ చేస్తున్నామంటే అమావాస్య రోజున వాళ్ళు మన ఇంటికి వస్తారు అనేది ఆనవాయితీ అండి. అందువల్ల ఎవ్వరూ కూడా ఇలాంటి విషయాలు మర్చిపోకండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కనుక అనుకుంటున్నారో అవన్నీ కూడా జరగాలి అని చెప్పేసి ఈ సంవత్సరంలో జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.